అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ, ఈరోజు మా అత్తగారి ఆబ్దికం. తను నాకు మేనత్త కూడా కావడంతో తన దగ్గర నాకు చనువు కూడా ఎక్కువే. అందుకేనేమో ఈరోజు తను నాకు పదే పదే గుర్తుకొస్తున్నారు. అత్తగారంటే ఆ రోజుల్లో కోడళ్ళు హడలి చచ్చేవాళ్ళు. అత్తగారికి ఎదురుపడి మాట్లాడడాలు, అత్తగారి ముందు కూర్చోవడాలు ఆ కాలంలో ఊహకందని విషయాలు. అలాంటి రోజుల్లో నేను మా అత్తగారింట్లో కొత్త కోడలుగా అడుగుపెట్టాను. అమ్మ, అమ్మమ్మ, చుట్టాలు, పక్కాలందరూ అత్తవారింట్లో చేయవలసినవి, చేయకూడని పనులేమిటో అనుభవపూర్వకంగా వివరించి మరీ చెప్పారు. ఇంట్లో అందరికన్నా ముందే నిద్రలేవాలని, ఊడ్చి చల్లి ముగ్గులు పెట్టాలని, ప్రతి పని వైనంగా చేయాలని, ఆడబడుచులు మరుదులతో మర్యాదగా మసులుకోవాలని, ఒకవేళ తుళ్ళి ఎవరైనా ఒక మాట జారినా పట్టించుకోవద్దని, కయ్యానికి కాలు దువ్వొద్దని ఇలా చెప్పినవే మళ్ళీ మళ్ళీ చెప్పారు. అమ్మ దగ్గర అతి గారాబంతో అటు పుల్ల ఇటెయ్యకుండా పెరిగిన నాకు ఇవన్నీ వింటుంటే అగ్ని పరీక్షల్లాగా అనిపించేవి. పని విషయంలో తక్కువైనా పౌరుషానికేం తక్కువ కాని నాకు ఇవన్నీ విన్నాక పులి నోట్లో తలపెడుతున్నానా అని అనిపించింది. కానీ నాకు మాత్రం ఒక ధైర్యం ఉండేది. బహుశా ఇది అప్పుడప్పుడు నాన్న అనడం వల్ల వచ్చిందనుకుంటా. ఇది చాలా మొండిదే, పట్టు పట్టదు, పట్టిందా ఒక పట్టాన వదలదు, జగమొండి అనేవారు నాన్న. నాకు నా మొండి గుణం కూడా బహుశా నాన్న దగ్గర నుండే వచ్చిందనుకుంటాను. ఆయన అంతే, ఒకసారెప్పుడు మా పెదనాన్న డబ్బు విషయంలో నోరు జారాడని జన్మలో వాళ్ళ మొత్త తొక్కనని భీష్మ శపథం చేశాడట. ఆ తరువాత పాపం మా పెద్దనాన్న చనిపోయినా నాన్న మాత్రం వాళ్ళ మొత్త తొక్కలేదు. ఆఖరి చూపులు కూడా శ్మశాన వాటికలోనే చూశారు. కానీ బ్రతికి ఉన్నప్పుడు మా పెద్దనాన్న మా ఇంటికి ఎప్పుడైనా వస్తే నాన్న ఆయనను ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారు. మా పెద్దనాన్న మా నాన్నను గురించి చెప్తూ, మీ నాన్న మహా పౌరుషం గల మనిషే, వాడిని మార్చడం ఎవరి వల్ల కాదు, అది ఒకందుకు మంచిదే అని నవ్వుతూ నాన్న వినేలాగా నాతో ఈ పద్యం చెప్పించేవారు. అలా ఆ పద్యం నాకు కంఠస్థమై దాని భావం నాలోనూ జీర్ణించుకుపోయింది. పట్టు పట్టరాదు పట్టి విడవరాదు, పట్టనేమి బిగియ బట్టవలెను, పట్టి విడుచుట కన్నా బడి చచ్చుటయే మేలు, విశ్వదాభిరామ వినురవేమ. మొత్తానికి చాలా భయాలు, అనేక అనుమానాలతో బెరుకుగా బెంగగా మా అత్తవారింట్లో అడుగుపెట్టాను. మా మామగారు, మా వారు, మా ఇంట్లో అంతా మా అత్తగారెంతంటే అంతే అన్నట్లుగా నడుచుకునేవారు. ఆ కుటుంబంలో అందరికీ ఆమె అంటే అంత గౌరవం. దానికి కారణం లేకపోలేదు. అడుగున పడ్డ సంసారాన్ని అత్తమ్మ తన నగలు పుస్తెలతో సహా అమ్మి మామయ్యకు చేదోడు వాదోడుగా నిలబడి మెడలో పసుపు కమ్ము కట్టుకున్న కించిత్ బాధపడకుండా మామయ్యతో పాటు పొలంలో కాయకష్టం చేసి పాలు పెరుగు అమ్మి సంసారాన్ని ఒడ్డున పడేసిందని అంతా చెప్పుకునేవారు. మధ్యాహ్న సమయంలో అందరితో కబుర్లు చెప్పుకుంటూనే ఖాళీగా కూర్చోకుండా విస్తర్లు కుట్టడం, ఒత్తులు తయారు చేయడం లాంటి పనులు చేసి కాస్త డబ్బు సంపాదించే పనిలో ఉండేది. మా అత్తగారు కూడా కష్టం సుఖం పేదాసాదా అన్నీ తెలిసిన మనిషి. మాట ఇంత కటువో మనసంత విన్న. తులసికోటకు నీళ్లు పోయని రోజు, పశువులకు కుడితి పెట్టని రోజు నేనెప్పుడూ చూసి ఎరగను.
మంచంలో ఉన్న చివరి రోజుల్లో కూడా మా అత్తగారు అమ్మా లక్ష్మి అని పిలిచి తులసి గురించి, పశువుల గురించి వాకబు చేసేది. అవి నోరు తెరిచి అడగలేని మూగజీవులమ్మా, వాటిని ఒక కంట కనిపెట్టాలమ్మా అంటూ నాతో ఎప్పుడూ చెబుతూ ఉండేది. ఏ పని పాట రాకుండా ఆ ఇంట్లో అడుగుపెట్టిన నాకు అత్తయ్య అమ్మలాగా ప్రేమగా ఓర్పుతో ఒక్కొక్కటిగా అన్ని పనులు వివరంగా నేర్పించింది. ఏ పని చేసినా వివరం ఉండాలమ్మా, ఏదో చేశామంటే చేశామని కాకుండా శ్రద్ధగా పని చేయాలని మెత్తగా చెప్పేది. శుచి శుభ్రత విషయంలో ఏమాత్రం రాజీ పడేది కాదు. పొద్దునే ఖచ్చితంగా పొయ్యి అలకవలసిందే, ముగ్గులు పెట్టవలసిందే. స్నానం చేయకుండా ఏనాడు వంట చేసేది కాదు అత్తమ్మ. మగవాళ్ళ ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. మనం ఎంత శుచి శుభ్రత పాటించి వండి వార్చితే వారంత బలంగా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేది. అందుకే వంటలో ఎప్పుడూ ఇంట్లో దంచి తయారు చేసిన పసుపు, కారం మాత్రమే వాడేది. ఇక వెల్లుల్లి, ఇంగువ, మిరియాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఆవాలు లాంటి వంటింటి దినుసులను వంటల్లో తరచుగా ఎలా వాడాలో చెప్పేది. మరీ ముఖ్యంగా వంటల్లో నువ్వుల పొడి, పల్లీల పొడి, కొబ్బరి పొడి వాడకం మంచిదని, రుచి కూడా పెరుగుతుందని చెప్పేది. నాకు వంట పని, ఇంటి పని చేయడం కొత్త, అవి ఎలా చేయాలో తెలియదు. అందుకే అంత అత్తమ్మ ఒక్కొక్కటిగా నేర్పించేది. ముందు ఇంటి పని ఊడ్చడాలు, చల్లడాలు నేర్పించింది. తర్వాత బియ్యం చెరగడం, తాల్చడం, కొరకడం, తాలు గింజలు, మట్టి పిల్లలు, మెరిగలు ఏరడం అలాంటివన్నీ నేర్పించింది. అత్తమ్మ ఎంత పొదుపరి అంటే బియ్యంలో వచ్చే మెరిగలు ఏరి మళ్ళీ వాటి పొట్టు వలిచి బియ్యంలో కలిపేసేది. ఎందుకత్తమ్మ బయట పారేస్తే కోళ్ళు తింటాయిగా అంటే ఇవి పండించడానికి రైతు ఎంత కష్టపడతాడో వివరంగా చెప్పేది. అలా అని మా అత్తమ్మ పిసినారి కాదు. నూకలు దాచి కోళ్లకు, పక్షులకు వేచేది. ప్రతి చిన్న విషయంలోనూ ఆమె ఎంత జాగ్రత్తగా ఉంటుందో, ఎంత పద్ధతిగా ఉంటుందో నాకు ఈ విషయాలన్నీ చూశాక అర్థమయ్యింది. ఒకరోజు బియ్యం ఎలా కడగాలో, గంజి ఎలా వార్చాలో వివరంగా చెప్పింది. ఆ తర్వాత రోజు ఒక అత్తమ్మ ఏదో పేరంటం ఉండి బయటికి వెళ్తూ, లక్ష్మి ఈరోజు అన్నం నువ్వే వండాలని చెప్పి వెళ్ళింది. అత్తమ్మ చెప్పినవన్నీ జ్ఞాపకం ఉన్నాయి కాబట్టి పెద్దగా కంగారు పడకుండానే పనులన్నీ పూర్తి చేసి బియ్యం చాటలో పోసుకుని అచ్చం అత్తమ్మలాగా క్రమ పద్ధతిలో ముందుగా మట్టి పిల్లలు, మెరిగలు ఏరి తర్వాత బియ్యం చెరగడం మొదలుపెట్టాను. అప్పుడు అత్తమ్మ చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఇల్లంతా వెతికాను. తను చెప్పినవి ఎక్కడ ఎంత వెతికినా ఎక్కడ చూసినా నాకు దొరకలేదు. ఒకవైపు భోజనం వేళవుతుంది, మరోవైపు అవి దొరకడం లేదు. ఇల్లంతా గాలించినా ఎక్కడా దొరకలేదు. వచ్చి బియ్యం చాట చేతిలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తూ ఆ ఒక్కటి అత్తమ్మను అడగనందుకు నన్ను నేను తిట్టుకుంటూ చిరాకు పడుతున్నాను. ఇంట్లో అందరూ భోజనానికి ఎదురు చూస్తున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంతలో అత్తమ్మ వచ్చింది. వస్తూనే, లక్ష్మి ఏంటే కంగారుగా ఉన్నావు, అన్నం వండావా లేదా అంది. నేను అవును కాదు అన్నట్లు తలూపాను. ఓసిని అసాధ్యం కూలా, సరిగ్గా చెప్పవే అంది. నేను బిక్కమొహం పెట్టి ఏడుస్తూ, మరే వండుదామనే బియ్యం చాట్లో పోసుకున్నాను అత్తమ్మ, కానీ అవి దొరకగా ఇల్లంతా వెతుకుతున్నాను అన్నాను. సరిగ్గా చెప్పవే, అవేంటి వెతకడం ఏంటి అర్థం కాలేదు అంది. అవే చిటికలు దొరకలేదు అత్తమ్మ అన్నాను. మీరు అవి ఎక్కడ పెడతారో చెప్పలేదు, నేను మిమ్మల్ని ఎక్కడ పెడతారో అడగలేదు. అవి లేకుండా బియ్యం ఎలా చెరగడం, అందుకే వెతుకుతున్నాను అన్నాను. నీ ముఖం, బియ్యం చెరగడానికి చిటికలేంటే ఇప్పుడు అవెందుకు అంది. మరి అవి లేకుండా బియ్యం చెరగడం ఎలా అన్నాను అమాయకంగా.
ఏంటో పిచ్చిమాలోకం, నాకు ఒక్క ముక్క అర్థం కావడం లేదు. సరే చూద్దాం, తర్వాత చూద్దాంలే. ఆ బియ్యం చాట ఇలా అందుకో అంది. బియ్యం చాట అత్తమ్మ చేతికి అందించాను. తను చాటలో బియ్యం చెరుగుతూ ఉంటే కింద నుండి లయబద్ధంగా చప్పుడు వస్తుంది. అవే అత్తమ్మ అవే, మీరు ఇలా చిటికలు వేస్తూ బియ్యం చెరుగుతున్నారు కదా, వాటి కోసమే వెతుకుతున్నాను. మీరు మర్చిపోయి అవి మీతో పాటు తీసుకెళ్ళినట్టున్నారు, అందుకే నాకు ఇంట్లో దొరకలేదు అన్నాను. అత్తమ్మ చాట కింద పెట్టి చేతులు బయటికి చూపిస్తూ, ఏంటి నా చేతులు ఏమీ లేవుగా అంది. మరి ఆ చిటికెల చప్పుడు అన్నాను అమాయకంగా. అప్పుడు అర్థమైనట్లుంది అత్తమ్మకు నా అనుమానం ఏమిటో. పకపకానవి ఓసి పిచ్చిదానా, చిటికలు వేస్తూ చెరగడం అంటే వేరే చిటికలేవి ఉండవే, చేతివేళ్లను చేటకు తగిలిస్తూ చెరుగుతాము, అవే అలా శబ్దం చేస్తాయి అంతే అంది నా తలపై ముడుతూ. ఆ విషయం అత్తమ్మతో చెబుతూ ఎంత నవ్విందో అత్తమ్మ. ఆ సంఘటన గుర్తొచ్చినప్పుడల్లా ఇప్పటికీ నాకు నవ్వు ఆగదు. మరోసారి అత్తమ్మకు చెప్పకుండా పప్పుకూర వండి ఆమె చేత శభాష్ అనిపించుకోవాలని మొదలుపెట్టాను. పొయ్యి కింద ఎంత మంట పెట్టినా పప్పు ఉడకదే. మొత్తానికి పప్పు వండలేక అత్తమ్మకు విషయం చెప్పాను. అత్తమ్మ, మీరు పొయ్యి మీద వేస్తే పప్పు ఇట్టే ఉడుకుతుంది, మరి నాకెందుకు ఇలా అయ్యింది అని అడిగాను సందేహంగా. అత్తమ్మ నా దగ్గరకు తీసుకుని, అమ్మ పప్పు ఉప్పు నీళ్ళతో ఉడకదే, పప్పు వండాలన్నప్పుడు ఇదిగో మనం తాగడానికి వాడే మంచినీళ్ళను వాడాలి. అలాగే పొరపాటును కూడా పప్పు ఉడికేటప్పుడు అందులో ఉప్పు వేయకూడదు. అలాగే చింతపండు కూడా వేయకుండా ఉడికించితే త్వరగా ఉడుకుతుంది. పప్పు కొద్దిసేపు నానబెడితే త్వరగా ఉడుకుతుంది. అలాగే పప్పు ఉడికిన తర్వాత ఇదిగో ఈ పప్పు గుత్తితో పప్పును ఇలా మెత్తగా ఎనపాలి అని వివరంగా చెప్పింది. అలాగే పప్పు తాలింపు నెయ్యిలో వేస్తే కాస్త ఇంగువ జోడిస్తే చాలా బాగుంటుందని చెప్పింది. వంకాయలు కసరు పట్టకుండా ఉప్పు నీటిలో వేయాలని, ఇలా ఎన్నో చిట్కాలు సందర్భానుసారంగా ప్రతి విషయాన్ని విడమరిచి చక్కగా చెప్పేది అత్తమ్మ. కానీ ఏనాడు పల్లెత్తి మాట అనకుండా అన్ని పనులు నేర్పించింది. ఇప్పుడు పాకశాస్త్రంలో నాకున్న ప్రావీణ్యం ఆమె పుణ్యమే. నా మీద నమ్మకం వచ్చాక అత్తమ్మ వంటింటి బాధ్యత నాకు అప్పగించిన రోజు నాకు పెద్ద సామ్రాజ్యాన్ని గెలిచినంత సంతోషం కలిగింది. అత్తమ్మ ఎవరొచ్చినా మా కోడలు అవి బాగా చేస్తుందని, అవి అద్భుతంగా చేస్తుందని, అసలు దాని చేతిలో అమృతం ఉందని, దాని చేత నూరిన ఒక్క రోటి పచ్చడి ఉంటే చాలు అన్నమంతా తినొచ్చని నా గురించి గొప్పగా చెప్పేది. ఎప్పుడైనా నాన్న నా చేత వంట తినగానే, అమ్మడు అచ్చ మా చెల్లెలి చేతి వంట తిన్నట్లుందిరా అనేవాడు సంతోషంగా. ఇక మా మామయ్య గారు మా అత్తమ్మ స్పెషల్ తా పాల తాలికలు, పూర్ణం బూరెలు, కట్టె పొంగలి చేసినప్పుడల్లా మా అత్తమ్మను గుర్తు చేసుకుని, అబ్బా మరి కాస్త వడ్డించమ్మా, అచ్చం మీ అత్తమ్మ చేసినట్లే చేశావు అంటూ కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేవారు. తనలాగే నేను కూడా మధ్యాహ్నం నలుగురితో కబుర్లు చెప్పుకుంటానే అప్పడాలు వడియాలు పెట్టేదాన్ని. మెల్లమెల్లగా దానిని చిన్న కురి కుటీర పరిశ్రమలాగా చేశాను. అత్తగారి పుణ్యమాని అబ్బిన పచ్చళ్ళు పెట్టే కళతో పచ్చళ్ళు పెట్టి షాపులకు వేయడం మొదలుపెట్టాను. ఇలా నా స్వయం కృషితో నాతో పాటు మరికొంతమందికి కూడా పని చూపించాను. దానితో పాటు కాస్త ఆదాయం కూడా పెరిగి మంచి స్థితిమంతులం అయ్యాము. ఇప్పుడు పిల్లలిద్దరూ మెడిసిన్ చదువుతున్నారంటే అంతా మా అత్తమ్మ పుణ్యమే అనుకుంటాను నేను. అత్తమ్మ వదిలిన జ్ఞాపకాలు గుర్తుకు రాగానే నా కళ్ళు చెమర్చాయి. మనిషి పోయినా వారి మంచి ఎప్పుడూ మిగిలే ఉంటుంది అంటారు ఇదేనేమో. అందుకే ప్రతిరోజు వంట పూర్తి కాగానే మా అత్తమ్మ పేరు చెప్పి రెండు అన్నం ముద్దలు ప్రహరీ గోడ మీద ఒక వారగా పెడతాను.
వాటి కోసం ఎదురు చూస్తున్న కాకి ఒకటి పెట్టగానే కావు కావుమంటూ అరుస్తూ తిని వెళ్తుంది. నాకు మాత్రం మా అత్తమ్మే వచ్చి తిన్నట్లుగా అనిపిస్తుంది. అత్తమ్మ చెప్పిన తులసిని, పశువులని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను నేను. అందరూ నన్ను అచ్చు మీ అత్త పోలికే అంటారు. కానీ నేను మాత్రం అంతా మా అత్తమ్మ దయ అనుకుంటాను.